యేసు తన గురించి ఆలోచించుకోలేదు. ఆయన పరుల గురించి ఆలోచించాడు. పరుల గురించిన నిస్వార్థ శ్రద్ధ ఆయన వైఖరిగా ఉండేది. ఇది క్రీస్తు మనస్సు. ఇది నేను నా విశేష ఆధిక్యతల్ని నా వరకే ఉంచుకోలేను, నేను వాటిని ఇతరుల కోసం ఉపయోగించి తీరాలి. ఇందుకోసం నేను వాటిని సంతోషంగా పక్కన పెడతాను మరియు ఏ వెలనైనా చెల్లిస్తాను అనే ఓ వైఖరి. వందలాది పనివాళ్ళను సంతోషంగా వారి ఉద్యోగాల్లో స్థిరపరిచిన ఓ విజయవంతమైన ఉద్యోగ సలహాదారునితో ఓ విలేఖరి ముఖాముఖి చేస్తున్నాడు. అతని విజయ రహస్యం ఏమిటని అడిగినప్పుడు అతడిలా జవాబిచ్చాడు: మీరు ఓ పనివాడు నిజంగా ఎలాంటివాడో తెలుసుకోవాలనుకుంటే అతనికి బాధ్యతలు ఇవ్వకండి, అతనికి విశేష ఆధిక్యతలను ఇవ్వండి. మీరు వారికి తగినంత చెల్లిస్తే అనేకులు బాధ్యతల్ని సరిగా నిర్వహించగలరు, కానీ విశేష ఆధిక్యతలను ఓ నాయకుడు మాత్రమే నిర్వహించగలడు. ఓ నాయకుడు తన విశేష ఆధిక్యతలను ఇతరులకు సహాయం చేయడానికి మరియు ఓ సంస్థను నిర్మించడానికి ఉపయోగిస్తాడు. అంతకంటే తక్కువ స్థాయి వ్యక్తి విశేష ఆధిక్యతలను తను తాను పైకి తెచ్చుకోవడానికి వినియోగిస్తాడు. యేసు తన పరలోక సంబంధ విశేష ఆధిక్యతలను పరుల కోసం వినియోగించాడు, అంటే మన కోసం. యేసు అన్నాడు, మీలో అలాగుండకూడదు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పెను. మత్తయి సువార్త 20వ అధ్యాయము 26 నుండి 28 వరకు. ఇవి కూడా చదవండి. మార్కు సువార్త 9వ అధ్యాయం 35వ వచనం, యోహాను సువార్త 13వ అధ్యాయం 4 నుండి 17 వరకు, రోమా పత్రిక 15వ అధ్యాయం 1 నుండి 3 వరకు, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం మరియు 5 నుండి 8 వరకు.
చేయాల్సిన పని: యేసులో ఉన్నాయని మీకు తెలిసిన లేక నమ్మిన లక్షణాలను, మీ జీవితంలో మీరు వృద్ధి చేసుకోవాలనుకుంటున్న లక్షణాలను వరుసగా రాయండి. మీరు మరెక్కువగా క్రీస్తులా ఉండడానికి సహాయం చేయమని దేవుణ్ణి వేడుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.